Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే దోశల పిండితో దోశలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఈ విధంగా Gunta Ponganalu వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి పల్లీ చట్నీతో. ఈ విధంగా మీరు కూడా చేసి పెట్టండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కామెంట్ రూపంలో తెలియచేయండి. కావలసిన పదార్థాలు: దోశల పిండి, చిటికెడ పసుపు, ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 2, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేసుకోవాలి, చిటికెడ పసుపు, కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకొని వేసాను ఇందులో ఉల్లిపాయ. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది గుంత పొంగనాలకి. ఈ విధంగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని గుంత పొంగనాలకి కళాయి హీట్ ఎక్కిన తర్వాత వీటన్నిటిలో ఆయిల్ వేసుకోవాలి, లైట్గా కొంచెం కొంచెం. ఇలా వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న దోసపిండిలో ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కలుపుకున్న పిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఇట్లా ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. కొంచెం జమ్మట అయిపోయింది.
ఇప్పుడు ఈ విధంగా వీటిని ఇలా తిప్పుకోవాలి. ఈ విధంగా అన్నీ తిప్పుకున్న తర్వాత అటువైపు కూడా కొంచెం ఫ్రై అవనిచ్చుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మాడకుండా అటు ఇటు తిప్పి చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన పొంగడాలని, గుంత పొంగడాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దోశలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఈ విధంగా గుంత పొంగనాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి పల్లీ చట్నీతో. ఈ విధంగా మీరు కూడా చేసి పెట్టండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కామెంట్ రూపంలో తెలియచేయండి.